ఒక మంచి పారిశ్రామికవేత్త ఎవరైనా? రతన్ టాటా గారు. నిజంగా ఆయన జీవితం గురించి చదివితే పిల్లరా చాలా ఆశ్చర్యం వేసింది. అంత కోట్లకు అధిపతి అయ్యి ఉండి కూడా, అంత సంపన్న జీవితం గడపాల్సినటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా కానీ ఏం చేసేవాడు? తనను తాను తగ్గించుకొని చాలా తక్కువ సాధారణ జీవితాన్ని జీవించాడు. విలాసవంతమైన భవనాలు ఏమి లేవు, లగ్జరీ లైఫ్ ఏమి లేదు ఆయనకి. ఆయన ఒక టీవీ కొన్నాడట. ఏం టీవీ? సోనీ కంపెనీ, 32 ఇంచులు. ఎంత పెద్దండి? నేను మొన్న ఎందుకో మన కొంత కాలనీలో అటు ఇటు తిరుగుతుంటే మొన్న ఎవరిదో గట్టి గాలి వస్తే గుడిసి కొట్టిపోయేటట్టుంది, కానీ 70 ఇంచుల టీవీ ఉంది పెద్దది. గాలి కొట్టుకుపోద్ది, గుడిసే లేచిపోద్ది, కానీ టీవీ ఎంతది ఉంది? కానీ రతన్ టాటా గారి ఇంట్లో 32 ఇంచులది సోనీ కంపెనీ ఉంటే అది ఫిట్ చేయడానికి పోయిన ఆయన పోయి తలుపు కొట్టంగానే మామూలుగా షార్టును బనీన్ వేసుకొని బయటకు వచ్చి, నాయన వచ్చిన టీవీ ఫిట్ చేయంటే, టీవీ ఫిట్ చేయడానికి రతన్ టాటా గారి ఇంటికి పోతానంటే వీడికి నిద్రలేదు అటు రాత్రి మొత్తం. అంత పెద్ద ఆయన ఇంటికి పోతానంటే ఎంత పెద్ద ఇల్లు, ఎంత ఉంటుందో, ఎన్ని కుక్కలో ఎన్ని కార్లో ఏందో అని పోతే మనలాగా సాధారణంగా రా నాయన అని ఇచ్చి ఆయన ఒక టీ తాక్కుంటూ వాడికి ఒక టీ ఇచ్చి, అయ్యా నీ పరిస్థితి ఏందని అది ఇది అని. వీడు ఇల్లంతా తిరిగి చూస్తే ఏం లేదు, మామూలుగా ఆ సెల్ఫ్లో 4 అయ్యి ఉండటానికి కాస్త బట్టలు, కాస్త వండుకోవటానికి తినటానికి కొన్ని గిన్నెలు. ఆయన చూసి ఏంటండి ఇంత సాధారణ జీవితం అని ఆశ్చర్యపోయాడు. కాబట్టి పిల్లరా, తనను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడను. దావీదుకున్నది అదే, తగ్గించుకున్నాడు, తగ్గింపు జీవితం జీవించాడు. రాజు అయినప్పటికీ కూడా, రాజ్యాలు ఆయన చేతిలోకి వచ్చినప్పుడు కూడా ప్రార్థన చేసేవాడు. ఏమని చేసేవాడంటే, ఆ రోజున గొర్రెల దొడ్డిలో ఉన్నప్పుడు ఏ ప్రార్థన చేశాడో రాజు అయినాక కూడా అదే ప్రార్థన చేశాడు. ఈ